ఆ హాలాహలాన్ని ఎవరు సేవించగలరు, దాన్ని సేవించి తట్టుకోగలిగే వాళ్ళు ఎవరు ఉన్నారు అని ఆలోచించగా శ్రీ మహావిష్ణువు స్వీకరించే ప్రయత్నం చేయగానే మొత్తం నీలరంగులో మారిపోయాడంట. ఆయన వల్ల దాన్ని అరిగించుకునే శక్తి లేదని తెలిసి చూస్తూ ఉండంగా పరమేశ్వరుడు దాన్ని స్వీకరించి దాన్ని కంఠంలో ఉంచుకున్నాడంట. ఆ విధంగా ఆయన నీలకంఠుడయ్యాడు అని చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే క్షీరసాగరంలో పుట్టిన హాలాహలాన్ని శివుడు స్వీకరించాడో వాళ్లకున్న అడ్డంకులు తొలగిపోయిన తర్వాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారంట. మదనం జరుపుతుండగా కామధేనువు పుట్టిందంట. తర్వాత ఉచ్చైశ్రవం, ఐరావతం, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, ఈ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తుంటే మహాలక్ష్మీదేవి కూడా వచ్చిందంట. మరి.